హలో.
మరి ఈరోజు జరిగినటువంటి దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల్లో మరి అటు దేశవ్యాప్తంగా బీజేపీ కూటమికి, అదేవిధంగా మన రాష్ట్రంలో మరి ఏదైతే కూటమి ఉందో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి కూడా ప్రజలందరూ కూడా ఇచ్చిన తీర్పు మీరు అందరూ కూడా చూశారు. చాలా బ్రహ్మాండమైన విజయాన్ని మరి ఇక్కడ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ కూటమికి ఇవ్వడం కూడా మేమందరూ కూడా మంచి పరిణామంగా మేము మరి మరి ఈ కూటమి ద్వారా మేము తెలియజేస్తున్నాం మేము. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో దాదాపుగా నూట అరవై మూడు సీట్లు ఇవాళ ఈ కూటమి సాధించుకోవడం కూడా చాలా శుభపరిణామంగా మేము తెలియజేస్తున్నాం మేము. అంటే ఏదైతే ఈ వైసీపీ ప్రభుత్వం ఉందో, అంటే ఎందుకు చెప్తున్నామంటే గత ఐదు సంవత్సరాల నుంచి కూడా వీళ్ళు అధికారంలోకి వచ్చి ప్రజల్ని అన్ని రకాలుగా కూడా మోసం చేసి ఒక కక్ష సాధింపు రాజకీయాలు, ఎక్కడ అభివృద్ధి లేదు, మరి ఏ రకమైనా కూడా ప్రజలకి మంచి చేసే విధంగా కూడా ఈ ప్రభుత్వం లేని పరిస్థితుల్లో అలాంటి ప్రభుత్వాన్ని ప్రతిపక్ష హోదా లేకుండా కూడా వాళ్ళు ఇచ్చిన ప్రజలు ఇచ్చిన తీర్పుని మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా మరి మంచి శుభ పరిణామంగా మరి మేము జనసేన పార్టీ నుంచి అదేవిధంగా ఈ కూటమి నుంచి కూడా మేము తెలియజేస్తున్నాం మేము. మరి ప్రజలందరూ కూడా మేము ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి ఈ కూటమికి సహకరించినటువంటి ప్రతి ఓటరికి కూడా మరి ప్రత్యేకించి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాబోయే ఐదు సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఒక మంచి ప్రభుత్వాన్ని మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మా మా నాయకుడు ఏదైతే ఈ కూటమికి మూలకారకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఈ రాష్ట్రానికి ఒక మంచి పరిపాలన అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి నియోజకవర్గ స్థాయిలో narasapuram నియోజకవర్గాన్ని నుంచి యాభై వేల ఓట్ల మెజార్టీ నాకు ఇచ్చినందువరకు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా మరి ప్రతి నా జీవితాన్ని పూర్తిగా మీ అందరికీ అంకితం చేసి ప్రతి నిమిషం మీ అందరి కోసం నేను ప్రయాణం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను నేను. అదేవిధంగా నా గెలుపుకి కారకు కారకులైనటువంటి మరి కొత్తపల్లి సుబ్బారాయుడు గారి పెద్దలు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి జనసేన పార్టీ కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరూ మనందరూ కూడా ఏదైతే కూటమి ఉందో ఈ కూటమి మూడు పార్టీల నుంచి ఇటు నియోజకవర్గ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ మనందరం కూడా కలిసి ప్రయాణం చేసుకుంటూ ప్రజలందరికీ కూడా మనం మంచి ప్రభుత్వాన్ని అంది.